చెరువులు, వాగులను కాపాడాల్సిన ప్రభుత్వ పెద్దలు వైసీపీ ప్రభుత్వ హయాంలో తామే స్వయంగా రంగంలోకి దిగి వాటిని యథేచ్ఛగా కబ్జా చేశారు. అధికారులు సైతం కళ్లు మూసుకుని వాటికి అనుమతులు ఇచ్చేశారు. ఆక్రమించిన స్థలం చుట్టూ దర్జాగా భారీ ప్రహారీ నిర్మించుకొని కోట్లాది రూపాయల విలువ చేసే విల్లాలు నిర్మిస్తున్నారు.
కర్నూలులో ఓ రియల్ ఎస్టేట్ సంస్థ వాగు పోరంబోకు చెరువు భూముల్ని ఆక్రమించి తన సామ్రాజ్యంలో కలిపేసుకుంది. కర్నూలు నుంచి నందికొట్కూరు వెళ్లే మార్గంలో గార్గేయపురం చెరువుంది. చెరువును ఆనుకుని ఉన్న అటవీ ప్రాంతాన్ని గతంలో తెలుగుదేశం ప్రభుత్వం నగరవనంగా అభివృద్ధి చేసింది. గార్గేయపురం చెరువు పరిధిలో 140 ఎకరాల సాగు భూమి ఉంది. ఈ భూమిని రెండో ప్రపంచ యుద్ధంలో పాల్గొన్న సైనికులకు అప్పటి ప్రభుత్వం ఇచ్చింది. ఈ భూమిలోని కొంత భూమిని 2 ఏళ్ల క్రితం వైసీపీ హయాంలో ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారి కొనుగోలు చేశారు. ఈ భూమికి ఆనుకుని ఉన్న వాగుపోరంబోకు భూముల్ని హాయిగా కబ్జా చేసేశారు. చెరువు నుంచి కిందికొచ్చే 2 వాగుల్లో 2 బ్రిడ్జ్లు నిర్మించేశారు. ఈ 2 బ్రిడ్జిలకు వెంచర్కు అధికారులు అనుమతులు ఇచ్చేశారు. సుమారు 20 ఎకరాలకు పైగా రియల్ ఎస్టేట్ వెంచర్ వేయగా 12 ఎకరాల ప్రభుత్వ భూమి ఆక్రమణలకు గురైనట్లు ఆరోపణలు ఉన్నాయి. సర్వే నంబర్ 215లో కడగమ్ము వాగు అలుగు నుంచి 3 బావుల వరకు సుమారు కిలోమీటర్ మేర పొడవున్న 6 ఎకరాల వాగు పోరంబోకును ఆక్రమించారు. సర్వే నంబర్ 701 నుంచి 711 వరకు పాత కెనాల్ పోరంబోకు భూమి 11 ఎకరాలు ఉండగా ఇందులోనూ 6 ఎకరాల వరకు ఆక్రమించేశారు. 2 వంతెనలు సైతం నిర్మించారు. వాగుపై ఓ వంతెన నిర్మాణానికి 2023 జూలై 13న అనుమతివ్వగా రెండో వంతెన నిర్మాణానికి ఈ ఏడాది ఏప్రిల్ 12న తాత్కాలిక అనుమతి ఇచ్చారు. కర్నూలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అధికారులు సైతం ఈ వెంచర్కు 2023 జూన్ 7న అనుమతులు మంజూరు చేశారు. నాగార్జునరెడ్డి అనే వ్యక్తి గత ప్రభుత్వంలో చక్రం తిప్పిన సజ్జల రామకృష్ణారెడ్డి అప్పటి ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి బినామీగా వ్యవహరించారన్న ఆరోపణలు ఉన్నాయి. వారి హస్తం ఉండడంతోనే యథేచ్ఛగా వాగు పోరంబోకు స్థలాన్ని కబ్జా చేశారు. నీటిపారుదల శాఖ అధికారులు కూడా అనుమతులు ఇచ్చారని స్థానిక నేతలు ఆరోపిస్తున్నారు. దీనిపై ప్రభుత్వం పూర్తిస్థాయి విచారణ చేపట్టాలని కోరుతున్నారు.
ఈ అటవీ శాఖ భూములను పేదల పేరు మీద చేసేది వాళ్ళ నుంచి ఒకడు కొనుక్కుంటాడు. ఒక వ్యక్తి మీద కొని రిజిస్టర్ చేసుకొని వాడు కంపెనీకి ఇస్తారు. ఇది చాలా పెద్ద స్కాండల్. ఇదంతా రాజకీయ నాయకులు, వాళ్ళు కోడుమూరు ఇంతకుముందు ఎమ్మెల్యే ఉన్నోడు, లేకుంటే కర్నూలు ఎమ్మెల్యే, వీళ్ళంతా భాగస్వాములే దీంట్లో. అటవీ శాఖ భూములు ఆక్రమించుకున్నారు, జ్వరబడ్డారు అటవీ శాఖలో. అక్కడ ఉన్నటువంటి దాన్ని వేరే వాళ్ళ మీద పట్టా చేయించుకొని తహసీల్దారులు వీళ్ళంతా వాళ్ళ కంపెనీ పేరు మీద రిజిస్టర్ చేసుకొని అమ్మిపారు. లోన్స్ ఇచ్చిన బ్యాంకర్ల మీద కూడా ఎంక్వైరీ చేయిస్తాం.
తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారి దగ్గరికి స్వయంగా పోయి కంప్లీట్గా పిక్చర్ ఇచ్చి దీని మీద ఎంక్వైరీ చేసి ప్రత్యేకమైనటువంటి టీమ్స్ను ఏర్పాటు చేసి వీటి మీద రికవర్ చేసి పేదలకు మంచి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది.
ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో ఎన్నో కబ్జాలైనాయి. ఇది వెంటనే వెలికి తీయాలి. ఎందుకంటే ఈ గార్గేపురంది చాలా దుర్మార్గంగా జరిగింది. దానికి సూత్రధారి నెంబర్ 1 బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మంత్రి, గతంలో ఉన్న మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి, అటువంటి వ్యక్తులు ఇద్దరు దీంట్లో హస్తం ఉండడం తెలిసింది. ఈ హస్తం ఉందా లేదా దీని పూర్తి వివరాలు లోతుకు తీయాలంటే దీనిపైన ఎంక్వైరీ చేయాలి.
తెలంగాణలో వాగులు, చెరువుల ఆక్రమణల్ని ప్రభుత్వం తొలగిస్తోంది. రాష్ట్రంలోనూ ఇదే విధానాన్ని అనుసరించాలని స్థానికులు కోరుతున్నారు.